శ్రీకాళహస్తి పుణ్యక్షేత్రంలో రోడ్ల పక్కన ఫుట్పాత్ల ఏర్పాటుకు సంబంధించి శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి అధికారులతో కలిసి క్షేత్రస్థాయిలో పరిశీలించారు. పట్టణంలోని పానగల్ ఏపీ సీడ్స్ కార్పొరేషన్ వద్ద నుంచి దేవస్థానం సమాచార కేంద్రం వరకు ఆయన నడిచి పరిశీలించారు. సాధ్యాసాధ్యాలను అధికారులతో సమీక్షించారు. అలాగే పొన్నాలమ్మ గుడి నుంచి జల వినాయకుని ఆలయం వరకు ఫుట్పాత్ ఏర్పాట్లకు పరిశీలించారు. ఈ ఏర్పాట్లు ఫిబ్రవరిలో జరిగే శివరాత్రి లోపల పూర్తి చేయాలని, పనులు జనవరి నాటికి పూర్తి కావాలని ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి, ఆలయ E O Bapireddy, municipal commissioner Bhavani Prasad, tahsildar, R and B అధికారులను ఆదేశించారు. ఎమ్మెల్యేతో పాటు పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు Vijay Kumar, marketing committee chairman Chenchaiah Naidu, Gopi, Madhu, Chandra తదితరులు పాల్గొన్నారు.
టెంపుల్ వరకు ఫుట్పాతింగ్ చేద్దామని ఒక ఆలోచన వచ్చింది. ఇప్పుడైతే ఫేస్ వన్లో ఒక సైడ్ స్టార్ట్ చేసి ఆర్చ్కి లెఫ్ట్ సైడ్ నుంచి స్టార్ట్ చేసుకొని మొత్తం రేపటి నుంచి ఇక వన్ వీక్ టైం బౌండ్ పెట్టుకున్నాం. దాన్ని మార్కింగ్ గిర్కింగ్ చేసి ఎంత ఎంక్రోచ్మెంట్స్ ఉన్నాయో అవన్నీ చూసి ప్రాపర్గా దాని ప్రకారం ప్రాపర్ ప్లాన్ చేసుకొని, ఎందుకంటే డెవలప్మెంట్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ప్రజలు కూడా పోవాలంటే మంచి ఫుట్పాత్ మీద పో పోవాలా, ఆ లుక్ రావాలంటే కంపల్సరీ ఫుట్పాతింగ్స్ ఉండాలనేది హండ్రెడ్ పర్సెంట్ ఒక డెసిషన్ తీసుకున్నాం. సో తప్పకుండా ఇది ప్రజలు కూడా అర్థం చేసుకొని ఒక మంచి డెవలప్మెంట్ కోసం మనం చేస్తాం అని చెప్పి, తర్వాత దీన్ని కూడా ఎట్లా చేయాలనేది మరి వచ్చే శివరాత్రి దృష్టి పెట్టి చేస్తాం. దాంట్లో భాగంగా ఈరోజు ఈరోజు ఆర్డీఓ గారు, నేను, ఆర్డీఓ అంటున్నాను, కమిషనర్ గారు, ఈఓ గారు, మున్సిపాలిటీ అందరం, ఈఓ అందరం కలిసి వచ్చి కూర్చున్నాం. కూర్చొని స్టడీ చేసే ఏ రకంగా చేస్తే బాగుంటుంది.